అమెరికాలో నలుగురు తెలుగు వాళ్లను పోలీసులు అరెస్ట్ చేశారు. టెక్సాస్లో మానవ అక్రమ రవాణా రాకెట్ను నడుపుతున్నట్లుగా గుర్తించిన పోలీసులు ఆ మేరకు అరెస్ట్ చేశారు. నకిలీ కంపెనీలు ప్రారంభించి బలవంతంగా వంద మందికి పైగా వర్కర్లతో పనిచేస్తున్నట్లు విచారణలో తేలింది. బాధితుల్లో సగానికి పైగా భారతీయులే ఉండడం విశేషం. అరెస్ట్ అయిన నలుగురు తెలంగాణలోని నల్గొండ కనగల్ మండలానికి చెందిన వారిగా పోలీసులు వెల్లడించారు. అమెరికాలోని వివిధ ప్రాంతాల్లో సోదాలు జరపగా ఈ విషయం వెల్లడైందని ప్రిన్స్టన్ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు వెల్లడించారు. యుఎస్లోని టెక్సాస్లో గ్లిన్స్బర్గ్ లేన్లోని ఓ ఇంట్లో అనుమానాస్పదంగా కార్యకలాపాలు జరుగుతున్నట్లుగా అక్కడ పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఈ ఏడాది మార్చి పదమూడున సిఐడి విభాగం అక్కడ సోదాలు జరపగా అక్కడ పదిహేను మంది యువతులతో బలవంతంగా పనులు చేయిస్తున్నట్లుగా గుర్తించారు. దీంతో వారి నుంచి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, ప్రింటర్లు సహా పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ దందాలో ఓ మహిళతో సహా నలుగురు భారతీయ అమెరికన్లపై కేసు నమోదైంది. పోలీసుల తనిఖీలో పదిహేను మంది మహిళలను బాధితులుగా గుర్తించారు. అరెస్ట్ అయిన వారిని చందన్ దాసిరెడ్డి, ద్వారకా గుండా, సంతోష్ కట్కూరి, అనిల్ మానేలుగా గుర్తించారు. వీరిని ఏడాది మార్చిలోనే అరెస్ట్ చేయడం జరిగింది. వీరిలో సంతోష్ కట్కూరి, అతడి భార్య ద్వారకా గుండాకు చెందిన పలు షెల్ కంపెనీల్లో బాధితులతో బలవంతంగా పనిచేస్తున్నారు. ప్రిన్స్టన్లోని కొలిన్ కౌంటీ సమీపంలో గ్లిన్బర్గ్ లేన్లో సంతోష్ ఇంట్లో పదిహేను మంది యువతులు నేలపై పడుకుని అధికారులు కనిపించారు. ఆ ఇంట్లోని ఒక గదిలో ఏ విధమైన ఫర్నిచర్ లేకుండా కేవలం కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు, దుప్పట్లు, పెద్ద సంఖ్యలో సూట్ కేసులు ఉన్నట్లు గమనించి ఓ వెస్ట్ కంపెనీకి చెందిన ఉద్యోగి స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. స్థానిక పోలీసుల దర్యాప్తులో ప్రిన్స్టన్, మెలిసా, మెకెన్జీ ప్రాంతాల్లోనూ బాధితులను గుర్తించారు.